హలో అండి, ఈరోజు నేను రుచికరమైన చేపల పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తాను రండి. నేను ముందే చేప ముక్కలన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. అందులో అల్లం పేస్టు, ఉప్పు, కారం, పసుపు వేసి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఈ మసాలా దినుసులు సాజీరా, జీలకర్ర, యాలకులు, లవంగాలు అవి కూడా కొద్దిగా వేపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ పట్టాలి అవి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ తీసుకోండి. నేనైతే కేజీ పావు ఫిష్ తీసుకున్నానండి. దానికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను, 4-5 టీ స్పూన్లు. ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా ఏగనివ్వండి. కాసేపు మూత పెడితే అవి మంచిగా ఏగుతాయండి మగ్గి. ఈలోపు నేను అల్లం పేస్ట్ రెడీగా పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను కలిపిన చేప ముక్కలండి ఇవి ఒక 2 అవర్స్ మొత్తం కలిపేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు మగ్గేలోపు ఒక 2 టమాటాలు తీసుకొని వాటిని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు మగ్గాక అందులో కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసి ఒకసారి మళ్ళీ కలయబెట్టండి. ఈలోపు నేను చింతపండు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. చింతపండు నానబెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి ఇంకాస్తసేపు మగ్గనివ్వండి. మూత పెడితే తొందరగా మగ్గుతాయండి. ఈలోపు చింతపండు పులుసు మెత్తగా పిసుక్కొని పక్కన పెట్టుకోండి. టమాటాలు కూడా మగ్గాక ఒక 2-3 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోండి. మీరు తీసుకునే ఫిష్ క్వాంటిటీని బట్టి అల్లం పేస్ట్ వేసుకోండి. అటు ఇటు ఒకసారి తిప్పేసి మగ్గనివ్వండి. ఇప్పుడు సాల్ట్, కారం తగినంత వేసుకొని ఒకసారి మరలా అటు ఇటు కలియబెట్టండి. ఒకసారి మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు చక్కగా ఏగిపోతాయి. ఇప్పుడు ఇందాకడ పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు పిప్పి రాకుండా అదంతా పక్కకు తీసేసి, పిప్పంతా పక్కకు తీసేసి చింతపండు పులుసు అందులో పోయండి.
మళ్ళీ ఒకసారి అందులో వాటర్ పోసుకొని ఉన్న చింతపండు పులుసు అంతా పిసికేసి చక్కగా పిప్పి రాకుండా పోసుకోండి. ఇప్పుడు తగినంత క్వాంటిటీలో వాటర్ చూసుకొని పోసుకోండి. మీరు తీసుకునే ఫిష్ క్వాంటిటీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేస్తే ఆ పులుసు అంతా మరుగుతుందండి. పులుసు బాగా మరిగాక ఒకసారి సాల్ట్ చూసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. మీకు రుచికి తగ్గట్టు సాల్ట్ చూసుకొని వేసుకొని ఒకసారి అటు ఇటు తిప్పేసి మళ్ళీ మూత పెట్టేస్తే మగ్గుతుందండి. నేను కొత్తిమీర కాడలు అవి ముందే వేసేస్తానండి ఇందులో, ఎందుకంటే అవి కొత్తిమీర కాడలు బాగా వాటర్లో మరిగి టేస్ట్ వస్తుందండి. అలాగే అల్లం చాలకపోతే ఒకసారి చూసుకొని వేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ ఒకసారి చూసుకొని అల్లం పేస్ట్ మళ్ళీ వేసానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు పులుసు మరుగుతుందండి. పులుసు బాగా మరగనివ్వాలి, కొద్దిగా చిక్కపడేదాకా మరగనివ్వాలి. ఇన్ని కొత్తిమీర కాడలు ఉన్నాయి చూడండి, అవి ముందే వేసేస్తాను. ఎందుకంటే కొంచెం అవి కాడలు బాగా మగ్గి ఆ పులుసులో మరిగితే కొంచెం టేస్ట్ వస్తుందండి. పులుసు బాగా మరగాలండి. ఒకసారి అటు ఇటు తిప్పేసి మూత పెట్టుకోండి. ఇప్పుడు పులుసు బాగా మరిగాక చేప ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోండి, వేద్దాం అందులో. అలాగే ఇందాక చూపించిన మసాలా మిక్సీ పట్టుకొని పొడి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పులుసు బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు చేప ముక్కలను ఆ మరిగే పులుసులో ఒక్కొక్కటిగా తీసుకొని అందులో వేయండి. ఎప్పుడైనా చేపల పులుసు చేసేటప్పుడు కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, ఎందుకంటే ఇరుకైతే చేప ముక్కలన్నీ పీసెస్గా అయిపోతాయి. ఎప్పుడైనా చేపల పులుసు పెట్టేటప్పుడు గిన్నె కొంచెం పెద్దదిగా ఉండాలి, అప్పుడైతేనే ఫ్రీగా ఉంటుంది. ఒక్కొక్క ముక్క తీసుకొని బాగా మరిగిన పులుసులో వేసుకోండి.
పులుసు చింతపండు పులుసు బాగా పుల్లగా అయితే చేయకండి, అంటే ఫిషెస్ చేప ముక్కలకి సరిపడా క్వాంటిటీ సరిపడా తీసుకోండి. బాగా పుల్లగా ఉన్న అంత టేస్ట్ బాగోదండి. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసేసి చక్కగా అటు ఇటు ఒకసారి తిప్పేసుకొని కలియబెట్టండి. మనం తీసుకునే పులుసు చేప ముక్క మునిగేంత వరకు తీసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా కొద్దిగా మీ రుచికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు అటు ఇటు కలియబెట్టేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఈలోపు మసాలా పొడి నేను ఇందాక చూపించిన విధంగా అవి మిక్సీ పట్టేసుకున్నానండి. ఒకసారి మూత తీసి మళ్ళా ఒకసారి చూసుకోండి. ఇప్పుడు కొద్దిగా మసాలా పౌడర్ వేయండి అందులో. కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని అటు ఇటు కలియబెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనివ్వండి. మళ్ళీ ఒకసారి అటు ఇటు తిప్పేసి మళ్ళీ ఉడకనివ్వండి. కాసేపు మూత పెట్టేసి ఒకసారి చూసుకోండి తీసి. మనకి ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ అవుతుందండి. మళ్ళీ లాస్ట్లో ఒకసారి కొద్దిగా మసాలా పొడి, కొత్తిమీర వేసేసుకుంటే గుమగుమలాడే చేపల కూర రెడీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.